నమస్తే వెల్కమ్ టు టీవీ ఫార్టీ నైన్ న్యూస్ నంద్యాల జిల్లా ఆత్మకూరు మండలం కరవేనా గ్రామంలో గత నెల జరిగిన బోయే మధు సురేష్ మిస్టరీ కేసును ఛేదించిన పోలీసులు ఆత్మకూరు సబ్ డివిజన్ ఆఫీసులు డిఎస్పీ రామాంజి నాయక పాత్రికేయుల సమావేశం నిర్వహించి ముద్దాయిలను మీడియా ముందు ప్రవేశపెట్టారు మొదట మిస్సింగ్ కేసుగా నమోదు చేసి దర్యాప్తులో హత్య తేల్చిన ఆత్మకూరు డిఎస్పీ రామాంజ నాయక రూరల్ సిఐ సురేష్ కుమార్ రెడ్డి పాములపాడు ఎస్ఐ సురేష్ బాబు వివాహితను వేధించడంతో మధు సురేష్ ను వివాహిత భర్త సోన్ సోదరుడు ఆయన రాజేష్ తో కలిసి హత్య చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడించారు పాములపాడు గ్రామంలో మధు సురేష్ అనే ఒక వ్యక్తి ఇరవై ఏళ్ళు వయసు ఇతను ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు తేదీన రాత్రి తొమ్మిది గంటలకు మిస్సింగ్ అయినట్లు వాళ్ళ తండ్రి గారు నర్సింహులు మన పాములపాడు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చినాడు వారు ఇచ్చిన కంప్లైంట్ పైన మిస్సింగ్ కేసు పెట్టినారు తర్వాత నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన ఇతను బాడీ వచ్చి మనకు కెనాల్ దగ్గర ట్రేస్ అయింది అది ఈదుల వాగు ఈదుల వాగు అనే దీంట్లో బట్టలు లేకుండా బట్టలు లేకుండా బాడీ మొత్తం ట్రేస్ అయితే ఆ రోజు మా ఎస్ఐ గారు అశోక్ ఎస్ఐ గారు ఉన్నారు ఆ కేసు వన్ సెవెంటీ ఫోర్ సిఆర్పిసి సస్పెస్ దగ్గరికి కేసు కట్టినారు ఆ కేసు పైన మా సిఐ సురేష్ కుమార్ రెడ్డి గారు వాళ్ళ ఎస్ఐ సురే సురేష్ ఇద్దరు కలిసి ఈ కేసులో చాలా చాకచక్యంగా విచారణ చేసి కొంతమంది అనుమానం ఉంటే ఆ కేసులో వెంట పడితే వాళ్ళు ముద్దాయిలు వచ్చి ఇద్దరు శ్యామ్ రాజేష్ వీళ్ళిద్దరు అనాతములు వీళ్ళిద్దరు వీర వీఆర్ రెడ్డి దగ్గర ఈరోజు అటెండ్ అయ్యి ఆయన ద్వారా మా ఎస్ఐ దగ్గర హాజరైనారు ఈ రోజు ఎక్స్ట్రా జ్యుడిషియల్ కన్ఫర్షన్ స్టేట్మెంట్ మేరకు మా సిఏ గారు సురేష్ రెడ్డి సిఏ గారు వాళ్ళకి ఈరోజు మధ్యాహ్నం వన్ థర్టీ పిఎం గంటలకు అరెస్ట్ చేసినారు వీళ్ళ ఇద్దరు పైన ఏమి ఆరోపణ ఏమంటే వన్ యొక్క అంటే ఎం శ్యామ్ యొక్క భార్యతో ఈ చనిపోయిన అతను సెల్ ఫోన్లో బాగా టార్చర్ పెట్టి బూతులు ఎక్కువ మాట్లాడుతూ ఆమెను గా టార్చర్ పెడుతున్నారని ఆరోపణ ఈ అనుమానం పైన ఈ అనాథ అనాథములు ఇద్దరు ఒక ప్లాన్ ప్రకారము అతనికి మందు తాగటం బండిలో లో తీసుకొని పోయి రాయితో కొట్టి హెడ్ ఇంజరీ చేసి అతనికి మళ్ళీ ఇతను కేసీ కెనాల్లో పడిపోయి చనిపోయినట్టు జనాల్లో ఒక మెసేజ్ చేయాలనే ఒక ఆలోచనతో ఆయన బట్టలన్నీ తీసేసి అక్కడే ఒక కిలోమీటర్ దూరంలో ఆయన బట్టలన్నీ పెట్రోల్ పోసి కాల్చేసి ఆ బట్టలు లేకుండా బాడీని ఎత్తి కెనాల్లో వేసేసినారు ఈ వాగలో పడేసినారు దానివల్ల మనకు ఇన్ని రోజులు కొంచెం లేట్ అయింది ఎందుకంటే బాగా బావిలో పడిందంటే ఏదైనా అతనే సూసైడ్ చేసుకున్నాడా లేకుంటే వేరే విధంగా జరిగిందనే దీనిపైన మనకు మెడికల్ ఎవిడెన్స్ ద్వారా మా సిఏ గారు సురేష్ కుమార్ రెడ్డి చాలా చక్క చక్కగా ఇన్వెస్టిగేషన్ స్పీడ్ గా చేస్తూ ఈ రోజు అరెస్ట్ చేసి మనం హానర్బుల్ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాం చెప్పిన వాడు ఈ విధంగా చేస్తే ఫ్యూచర్ లో బరువు పోతుంది